ఓం నమ శివాయ. కాళీతత్వాన్ని వదిలి గౌరిగా పరిణమించింది అమ్మవారు. కైలాసానికి బయలుదేరింది. తనతో పాటే అన్నాళ్ళుగా తననే నమ్ముకున్న పులిని కూడా తీసుకుని వెళ్ళింది. నల్లగా వెళ్ళిన తల్లి పచ్చగా బంగారు రంగులో వస్తూ ఉంటే ప్రమదులు ముందు తెల్లబోయారు. తర్వాత ఆనందించారు. అసలు ఆ శివుడు అమ్మవారిని గుర్తించగలడా అని అబ్బురపడ్డారు. అమ్మవారు నిరాటంకంగా అయ్యవారి ఏకాంతర మందిరానికి చేరారు. ఆయన ఆనందించాడు. ఆమెను ఎత్తుకొని గిరగిరా తిప్పాడు. ముద్దుల వర్షం కురిపించాడు. అనంతరం అమ్మవారు కౌశికి వృత్తాంతాన్ని చెప్పారు. ఇంతలో సేవకులు పులిని తీసుకుని వచ్చారు. అమ్మవారు పులి గురించి శివుడికి వివరించారు. స్వామి, మీ మందిరాలకు నంది ఎలాగో మా మందిరాలకు పులి అలాంటి కాపుదల కావాలి, అనుగ్రహించండి అంది. చిరునవ్వు నవ్వాడు పరమేశ్వరుడు. ఒక్క చూపు చూశాడు పులికేసి. తక్షణమే పులి పుత్తడి బొమ్మ వంటి స్త్రీగా మారిపోయింది.